ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, అతి మనోహరమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నిన్నటి దినాన మరి BOUI joint director గారైనటువంటి లాజరస్ ప్రసన్న బాబు గారు ఒక సందేశం ఇచ్చారనమాట. ఆయన చెప్పినటువంటి మెసేజ్లో చాలా నిరుత్సాహపరిచేటువంటి మాటలను ఆయన పలకటం జరిగింది. డిబేట్ చేస్తున్న వారి పట్ల, క్రీస్తు విరోధులకు ఎదురొడ్డి పోరాటం చేస్తున్న వారి పట్ల చాలా మరి అవమానంగా ఆయన మాట్లాడినట్టు, అలాగే వారిని కించపరుస్తూ మాట్లాడినట్టు నిన్నటి సందేశాన్ని చూసిన ఎవరికైనా సరే అనిపిస్తుంది అనమాట. నిన్నటి మెసేజ్లో ఆయన అసలు ఈ డిబేట్ల గురించి ఏం మాట్లాడారు, అలాగే క్రీస్తు విరోధులపై పోరాడుతున్న వారిని మరి నిరుత్సాహపరుస్తూ ఎలాంటి మాటలు మాట్లాడారో ఒకసారి మనం ఆయన ఇచ్చినటువంటి సందేశాల్లోని కొన్ని క్లిప్పింగ్స్ మనం చూసే ప్రయత్నం చేద్దాం.
కూడా సవాల్ విసిరాడు. ఇదిగో ఉత్తరం. మరి ఉత్తరానికి ప్రతిస్పందనగా ఉత్తరం రాసాం, రా మాట్లాడుకుందాం అన్నప్పుడు ఎందుకు రాలేదు? ఎందుకు రారాళ్ళు? వాళ్ళకి వాగ్వాదాలు కావాలి. ఏమండి, ఈ వీడియోలు తీసి నేను ప్రజల మధ్య పెట్టి అనేక మందిని గర్భిణీ చేయాలి. అందుకే ఏమి వద్దు, నిజం తెలుసుకోవాలనుకుంటే రా కమా కూర్చో అంటే వీడికి నిజం ముఖ్యం కాదనమాట. వీడికి ఏం ముఖ్యం? తర్కములు ముఖ్యం, మాటి మాటికి డిబేట్లు ముఖ్యం, మాటి మాటికి అందరి మీద పోటీలు వెళ్ళడం ముఖ్యం, అందరితో గొడవలు ముఖ్యం, అల్లర్లు ముఖ్యం. జాగ్రత్త, ఈ సన్నాసులు ఉన్నారు చాలా మంది. వ్యర్థం వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడడు.
చూశారు కదండి, ఇలాంటి సన్నాసులు ఉన్నారు, చాలా జాగ్రత్త అని కొంతమంది అంటే లెటర్లు రాసిన వాళ్ళ గురించి చెప్పారనమాట. అంటే బహుశా నాకు తెలిసి వంశీ అన్న గురించి ఇతను మాట్లాడి ఉండవచ్చు. ఇక్కడ వంశీ గారు మరి డిబేట్స్ కి సిద్ధమని వాళ్ళు లెటర్ రాశారు, వీళ్ళు కూడా ఆయనకి లెటర్ ఇచ్చారు. మరి డిబేట్కి రావచ్చు కదా, ఎందుకు రారంటే రారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన గొడవలు, అల్లర్లు, సవాళ్లు, గలిబిలి తప్ప వీళ్ళకి సత్యం అక్కర్లేదు. మరి వచ్చి రావచ్చు కదా, మాట్లాడవచ్చు కదా అని అంటున్నారు. ఇది వింటున్నటువంటి BOUI students అందరికీ ఎలా ఉంటుందంటే, బాబా మా అన్నగారు ఎంత చక్కగా చెప్తున్నారు, రమ్మన్నా వీళ్ళు రావట్లేదు, వీళ్ళు పిరికివారు, వీళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు, మా అన్న చూసారా పిలుస్తున్నాడు అని వినే వాళ్ళకి ఎవరికైనా అనిపిస్తుంది. కానీ ఇందులో ఉన్నటువంటి లోపం ఏంటో ఒకసారి నేను చెప్తున్నాను, జాగ్రత్తగానండి. ఇక్కడ ప్రసన్న బాబు గారు పిలుస్తున్నది ఎక్కడా అనంటే, రేపు జనవరిలో వాళ్లకు జరగబోయేటువంటి ఆ సెమినార్ ఏదైతే ఉందో అక్కడికి రమ్మంటున్నారు. ఏమండి, ఆ సెమినార్లో వస్తే ఏమైద్ది అనంటే, ఇప్పుడు అక్కడ అందరూ వాళ్ళ పిల్లలే ఉంటారు, వాళ్ళ సిద్ధాంతాలను నమ్ముతున్న వాళ్ళే ఉంటారు, వీళ్ళని సపోర్ట్ చేస్తున్న వాళ్ళే ఉంటారు. ఇప్పుడు వారి మధ్యలోకి వెళ్ళి చర్చించామనుకోండి, చర్చించిన తర్వాత చర్చ అయిపోయిన తర్వాత వాళ్ళు వీళ్ళు చర్చించుకున్న తర్వాత అక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఇప్పుడు దేనికి వక్తాసు పలుకుతారు, ఏది సత్యం అంటారు, దేనికి చేయెత్తుతారు చెప్పండి? వాళ్ళ బోధకులు చెప్పిన దానికి చేయెత్తుతారు కదా, అదే సత్యం అంటారు కదా. అప్పుడు అక్కడ సత్యాన్ని నిరూపించే అవకాశం ఎట్లుంటది? వాళ్ళ మధ్యలోకి పిలిచినప్పుడు, వాళ్ళ పిల్లల మధ్యలోకి పిలిస్తే అక్కడ వాదిస్తే అది సత్యం ఎలా నిరూపణ జరుగుతుంది? అక్కడ ఉన్నదంతా వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఆడియన్సే కదా. ఎందుకంటే దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు.
ఎందుకంటే గతంలో మీరు చూస్తే మరి సాగర్ గారు సత్యప్రకాష్ గారితో జన్మపాపం విషయంలో డిబేట్ చేశారు. మీరు కావాలంటే వీడియోలు ఉంటాయి, చూడండి ఒకసారి. సత్యప్రకాష్ గారితో మరి సత్యవేద సాగర్ గారు జన్మపాపం మీద డిబేట్ చేసినప్పుడు అక్కడ యాక్చువల్ గా వాళ్ళకి సంబంధించినటువంటి BOUI సంబంధించినటువంటి మీటింగ్ అక్కడ జరుగుతుంది. ఆ మీటింగ్ లో వీళ్ళిద్దరు మాట్లాడుకోవటం వల్ల చివరికి ఏం జరిగిందో లాస్ట్ దాకా ఆ వీడియో చూడండి. లాస్ట్ లో సాగర్ గారు చెప్తారు అక్కడ ఏమనంటే, ఇందులో జన్మపాపం ఇప్పుడు లేదు అన్నోళ్ళు చేతులు ఎత్తండి అంటారు. అన్నప్పుడు అందరు చేతులు ఎత్తారు. ఎందుకని? ఉన్నోళ్ళంతా వాళ్ళే. ఇప్పుడు జన్మపాపం ఉంది అని సత్యప్రకాష్ గారు చెప్పిన దానికి కన్విన్స్ అయిన వాళ్ళు చేతులు ఎత్తండి అంటే ఎవరు ఉంటారు అక్కడ? వాళ్ళకు ఆయన వెనకాల వచ్చిన వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఎత్తారు. అప్పుడు సాగర్ గారు ఒక మాట అన్నారు, మీరు కావాలంటే అది వినండి. ఇక్కడ మెజారిటీ పీపుల్ మనోళ్లే ఉన్నారు కనుక, ఇంకా జన్మపాపం లేదు అని నమ్మేవాళ్ళు ఉన్నారు కనుక మన వాదన గెలిచింది అని చప్పట్లు కొట్టుకున్నారు అక్కడ. అంతే ఉంటది. ఇప్పుడు BOUI వాళ్ళు సభలు పెట్టే దగ్గర ఆ సభలో వెళ్ళి మనం మాట్లాడితే అక్కడ చేతులు ఎత్తే వాళ్ళు ఎవరుంటారు? వాళ్ళే ఉంటారు. ఇప్పుడు సెమినార్లో వాళ్ళు పెట్టే ఆ సంవత్సరం లాస్ట్ లో పెట్టేటువంటి ఆ జనవరి సెమినార్లో వేరే వాళ్ళు వచ్చి మాట్లాడితే ఇంకా వేరే వాళ్ళ పప్పులు అక్కడ ఉడకనివ్వరు, వేరే వాళ్ళు మాట్లాడనివ్వరు. మాట్లాడినా అక్కడ ప్రశ్న వర్షం వీళ్ళందరూ గుర్తిస్తారు. అక్కడ చేయి ఎత్తే వాళ్ళందరూ వాళ్ళే ఉంటారు. కాబట్టి ఇదిగో మా వాళ్ళే, ఇగో మెజారిటీ మాదే ఉంది కనుక అందరు మా వైపే చేతులు ఎత్తారు కనుక మేము గెలిచిపోయాము అని చెప్దామని ఒక కుట్ర అనమాట ఇది. దాన్ని డిబేట్ అంటారా? మళ్ళీ అక్కడ పిలిచి రమ్మంటే రావట్లేదు, కూర్చోట్లేదు, వీళ్ళకి గొడవలు కావాలి, వీళ్ళకి అల్లర్లు కావాలి, వీళ్ళకి జ్ఞానం అక్కర్లేదు అంటారా? అది కాదు వాళ్ళు అడిగింది. వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళొద్దు, మీ దగ్గరికి వాళ్ళు రారు. మీరు పబ్లిక్ ప్లాట్ఫామ్ ఒకటి మీడియేటర్ని మధ్యలో మధ్యవర్తిని పెట్టి ఎక్కడైనా ఒక చోట సభ ఏర్పాటు చేసి అప్పుడు పిలవండి. అప్పుడు రాకపోతే అనండి, ఖచ్చితంగా వస్తారు, ఎవరైనా వస్తారు. కాబట్టి మీరు అట్లా చేయట్లా. మీరేంటి, మీరు పెట్టే సెమినార్లో వాళ్ళు రమ్మని అట్ట కుదురుతుంది అంటే మీ వాళ్ళ మధ్యలో రైట్ అనిపించుకుందామనా? అది న్యాయమైనటువంటి డిబేట్ చేసే విధానం కాదు అసలు. కాబట్టి వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళినా కూడా అది న్యాయంగా ఉండదు నాకు తెలిసి. వాళ్ళు మీ దగ్గరికి రావద్దు, మీరు వాళ్ళ దగ్గరికి రావద్దు. మీరు ఎక్కడ పిలుచుకొని వాళ్ళు అక్కడ పిలుచుకుంటే ఉపయోగమే ఉండదు. మీరు పబ్లిక్ ప్లాట్ఫారంలో ఒక మీడియేటర్ని పెట్టుకుని ఒక సభ ఏర్పాటు చేసి వాళ్ళకు మీకు అనుకూలం లేని ఒక సభను ఏర్పాటు చేసి అక్కడ చేయండి, అక్కడ వచ్చి మీరు రమ్మని పిలవండి. అది అప్పుడు మిమ్మల్ని నిజంగా మీ దగ్గర సబ్జెక్ట్ ఉంది, జ్ఞానం ఉందని ఒప్పుకుంటారు. అంతేగాని మీ దగ్గర పిలిస్తే ఎవరు వస్తారండి? సో డిబేట్ల విషయంలో ఇది క్లారిటీ అనమాట. ఇది మొట్టమొదటి పాయింట్. ఇక రెండవ పాయింట్ ఆయన ఏం మాట్లాడుతున్నారంటే ప్రసన్న బాబు గారు మన నేను చేసిన ప్రసంగంలో క్రీస్తు విరోధులమై పోరాడుతున్నటువంటి క్రైస్తవ సహోదరులను కించపరుస్తూ నిరాశపరుస్తూ మాట్లాడటం. ఏమని? వాళ్ళ మత గ్రంథాల జోలికి మీరు ఎందుకు వెళ్తున్నారు? ముస్లింస్ సహోదరుల మత గ్రంథాల జోలికి ఎందుకు వెళ్తున్నారు? ఆ హిందూ సహోదరుల మత గ్రంథాలు పేరెందుకు ఎత్తుతున్నారు? వారి దేవి దేవతల వైపు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఇలా ఎవరు చెప్పమన్నారు? ఇట్లా చెప్పడం ఎందుకు? మీ గ్రంథంలో మీకు జ్ఞానం లేక ఇట్లా మాట్లాడుతున్నారని చెప్తా ఉన్నారు అనమాట. ఎందుకు ఆయన ఇలాగ మాట్లాడుతున్నారు? అసలు ఏం మాట్లాడారు? ఒకసారి ఆయన చెప్పిన మాట విందాం ఒకసారి మనం.
గొడవలు, దేవుని దూషించడం ఏంటి? ఇష్టానుసారంగా వెళ్ళిపోయి హిందూ మత గ్రంథాలని, ఇస్లాం గ్రంథాలని, వీళ్ళు బైబిల్, క్రైస్తవులు బైబిల్ చెప్పకుండా ఎందుకురా ఇతర మత గ్రంథాల కోసం నీకు? ఆ?
వాడేమనుకున్నా, అబ్బా నేను ఎంత మహాజ్ఞానా, అబ్బా ఇతర పుస్తకాల్లో కూడా వీడికి ఎంత సబ్జెక్ట్ ఉంది, ఏముంది సున్నా, ఏమి ఎరుగక అన్నాడు, సున్నా వాడు. వాడు అలా వెళ్ళి చెప్పేది కదా మహాజ్ఞానం అనుకున్నారు ఈ అమాయకులు, ఈ గొర్రెలు, ఈ బకరాలు ఏమనుకున్నారంటే అబ్బా హిందూ గ్రంథంలో తప్పులు భలే చూపిస్తున్నాడు కదండి, అబ్బా ఇస్లాం గ్రంథంలో భలే తప్పులు ఎత్తి పెడుతున్నాడు కదండి.
గొర్రెలంట చూడండి.
ఎత్తి పెట్టిన తర్వాత ఏమన్నారు ఏమండి, రే నిన్ను లేపేస్తాను, నిన్ను చంపేస్తాను నిన్ను, ఎందుకు బెదిరింపులు, నువ్వు బైబిల్ చెప్పుకోక మరి మళ్ళీ అన్నాడు కదండి, అన్నాడంటే నీ బైబిల్ గొప్పతనం నువ్వు చెప్పు, బైబిల్ పలానా వచ్చిన తప్పనా, ప్రూవ్ it, ఇది ఎలా తప్పు అనేది తప్పు కాదని నిరూపించాలి కదా మన ఫైట్ ఈ రోజు మన డిబేట్ ఏంటి?
అంటే వేరే గ్రంథాల జోలికి ఎందుకు వెళ్ళటం, వాళ్ళ గ్రంథానికి ఎందుకు విమర్శించడం? అసలు ఎవరు విమర్శిస్తున్నారు? విమర్శ కాదు అది. విమర్శలో సద్విమర్శ ఉంటది. అసలు ఇతర గ్రంథాల జోలికి వెళ్లాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? వీళ్ళు వాళ్ళ జోలికి వెళ్ళట్లా, వాళ్లే నీ బైబిల్ తప్పంటున్నారు, నీ యేసు తప్పంటున్నారు, యేసు చరిత్ర తప్పంటున్నారు, ఆయన పుట్టుక తప్పంటున్నారు, ఆయన పునరుద్ధానం తప్పంటున్నారు, ఆయన అసలు చనిపోలేదంటున్నారు, ఒక పాపికి పుట్టారంటున్నారు, అసలు ఆయన అక్రమ సంతానం అంటున్నారు. ఇన్ని మాటలు బైబిల్ గ్రంథాన్ని విమర్శిస్తుంటే నోరు మూసుకుని కూర్చోవాలా? అంటే మీరు కూర్చున్నారని అందరు కూర్చుంటారా? వాళ్ళ గ్రంథాన్ని మనం విమర్శించట్లా, మన గ్రంథం జోలికి వస్తున్నారు, రోజు రోజుకి అది పెరిగిపోతుంది, నీచంగా మాట్లాడుతున్నారు. అప్పుడు సమాధానం చెప్పరా? మీరు ఎవరెవరికి సమాధానం చెప్పారు? సమాధానం చెప్పడం అంటే మీ ఇంట్లో మీరు కూర్చొని సమాధానం చెప్తే చెప్పేసినట్టేనా? ఎదురు బెదురు డిబేట్లు కూర్చోవాలి వాళ్ళతో. వాళ్ళు అసలు ఏం వచనాలు ఎత్తుతున్నారు అక్కడ మాట్లాడు. ఇదేం ఫైటింగ్ చేయాల్సిన అవసరం లేదు. దూషించడం కాదు ఇది, చర్చించటం, తర్కం అంటారు దీన్ని. మా బైబిల్లో మా దేవుడు రైట్ కాదంటున్నారు, అబద్ధం అంటున్నారు, బైబిల్ గ్రంథంలో బూతులు ఉన్నాయంటున్నారు, పాపం చేశారంటున్నారు, తండ్రి పిల్లలతో పాపం చేశారంటున్నారు, తల్లులతో కొడుకులు పాపం చేశారంటున్నారు. ఎక్కడుంది ఏంటి చూపించని డిబేట్ చేయరా? మరి డిబేట్ చేయకూడదా? అంటే మిమ్మల్ని మీ బోధలు తప్పనగానే మీకు రోషం పుట్టుకొచ్చిందే, మీరు వీడియోలు మీద వీడియోలు చేస్తున్నారే మీ బోధలు తప్పన్నందుకు. మరి యేసు ప్రభు వారిని తప్పంటున్నారు, బైబిల్ గ్రంథం తప్పంటున్నారు, యేసు చరిత్ర తప్పంటున్నారు, అప్పుడు మీకు రోషం రాలేదా? ఎవరు ఎవరితో డిబేట్ చేశారు మీరు చెప్పండి? ఎవరికి ఏం సమాధానం చెప్పారు మీరు? మీ యూట్యూబ్లో మీరు కూర్చొని మాట్లాడేసుకుంటే సరిపోతుందా? అందుకే వాళ్ళు మరుగుతున్నప్పుడు, వాళ్ళు ఇట్లాంటి విషయాలు మరి బైబిల్ గ్రంథం నుంచి లేవనెత్తి క్రైస్తవులను గలిబిలి చేస్తున్నప్పుడు, అవమానపరుస్తున్నప్పుడు, క్రీస్తును బైబిల్ని అవమానపరుస్తున్నప్పుడు మనం ఏం సమాధానం చెప్పకుండా ఎవరి పరిచయాలు చేసుకుంటే అప్పుడు దానికి సమాధానం చెప్పలేకపోతున్నారని కూడా అంటున్నారు వాళ్ళు. సమాధానం చెప్పలేకపోతున్నారు, వీళ్ళకి సమాధానం వీళ్ళ దగ్గర లేదు, బైబిల్ మొత్తం బూతులే, ఇది పాపం, దీన్ని ఎవరు నమ్మొద్దు అని వాళ్ళు చెప్తున్నప్పుడు నీ దగ్గర ఆన్సర్ ఉండి కూడా, జ్ఞానం ఉండి కూడా నువ్వు మౌనం దాలిస్తే అది ఏమవుతుందో తెలుసా? అప్పుడు అబద్ధమే నిజమయ్యే ప్రమాదం ఉంది. అబద్ధాన్ని నిజం అంటారు. వీళ్ళ దగ్గర కౌంటర్ లేదు, వీళ్ళ దగ్గర ఆన్సర్ లేదు కాబట్టి ఎవరు మాట్లాడలేదు అంటారు. మరి మాట్లాడకుండా ఎలా, కౌంటర్ చేయకుండా ఎలా? ఖచ్చితంగా చేస్తారు. దాడి చేస్తారంటే చేయని, యేసయ్య కోసం ప్రాణాలు ఇచ్చేస్తారండి, శిరచ్ఛేదనం చేయబడతారు అవసరమైతే, పరలోకంలో ఒక బహుమానం ఉంటుంది. అలాగని భయపడి ఆన్సర్ చేయకుండా ఉంటారా? యేసయ్యను అవమానపరుస్తుంటే, బజారుకి లాగుతుంటే యేసయ్య జీవితాన్ని మీరు మౌనంగా కూర్చున్నారేమో కానీ అందరూ అట్లా ఉండరు ప్రసన్న బాబు గారు, తెలుసుకోండి. అలాంటి వారిని వీలైతే ప్రోత్సహించండి అంతే, లేకపోతే నోరు మూసుకొని కూర్చోండి అంతేగాని వాళ్ళు నిరాశపరిచి వాళ్ళ గ్రంథాల జోలికి ఎవరు వెళ్ళమన్నారంటే ఎవరు వెళ్తున్నారు? వాళ్ళు వస్తున్నారు మీ గ్రంథాల జోలికి.
యేసయ్యను అవమానపరుస్తున్నారు. అవసరమైతే చచ్చిపోతారండి, ప్రాణాలు ఇచ్చేస్తారండి. ఆ తెగింపు వాళ్ళలో ఉంది. మీకేంటి బాధ, మీకేంటి నొప్పి? మీరు గమ్మున కూర్చోండి. మీకు పిరికితనం ఉందేమో, అందరూ అలా ఉండరు కదా. మీకు ఏ పార్టీ సబ్జెక్ట్ ఉందో అందరికీ తెలిసిందే. మిమ్మల్ని కూడా వాళ్ళు రోస్టర్ చేసి ఎట్లా మాట్లాడుతారో తెలిసిందే. క్రీస్తు విరోధుల మీద పోరాడుతున్నటువంటి సహోదరులను నిరాశపరచడం, ఇట్లా అవమానపరచడం మంచిది కాదు. వాళ్ళని అవమానపరచడం అనేది మంచి పద్ధతి కాదు. దయచేసి మీరు ఇలాంటి విషయాలు మానుకోండి. మీ బోధలు అంటారా, ఇంకా మీరు ఏమన్నా మీరు మారే మనిషి కాదు. ఎంత చెప్పినా ఆ మీరు పట్టుకున్నటువంటి కుందేలుకు మూడే కాళ్ళు. ఆ అబద్ధాలనే బోధనలే నమ్ముతూ వెళ్తారు. ఇంకా కౌంటర్ల మీద కౌంటర్లు ఏదో ఇద్దామనుకొని తెలివి తక్కువ మాటలు మాట్లాడతారు తప్ప మీ బోధల వల్ల ఎవరికి ఉపయోగం లేదు. మీరు మారరు. సరే, మారిపోతే మారిపోయారు, అయ్యే చెప్పుకోండి. కానీ క్రీస్తు విరోధుల మీద, బైబిల్ మీద వస్తున్నటువంటి బురదను వీళ్ళు కడగటానికి ప్రయత్నం చేస్తుంటే, బైబిల్ తరపున వాదిస్తూ ఉంటే, సత్యం చెప్తా ఉంటే మీరేంటి వీళ్ళని అడ్డుకుంటారు? ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి తెలుసుకోండి. జ్ఞానం లేకపోతే తెలుసుకోండి, నేర్చుకోండి. అంతేగాని ఇలాంటి వారిని నిరాశపరిచే మాటలు దయచేసి ఇంకోసారి ఇట్లాంటివి చెప్పొద్దని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాను క్రీస్తు సహోదరునిగా. సో ఇదండి ప్రసన్న బాబు గారు చేస్తున్నటువంటి బోధలు. వాళ్ళ సిద్ధాంతాలా అన్ని బైబిల్ వ్యతిరేకమైన సిద్ధాంతాలు. కనీసం క్రీస్తు తరపున పోరాడుతున్నటువంటి సహోదరులను కూడా ఇట్లా అవమానపరిచి మాట్లాడటం, వీళ్ళు గొర్రెలు అంటాం క్రైస్తవుల్ని, వాళ్ళు అన్యులు గొర్రెలు అంటున్నారంటే అది వేరే సంగతి. ఈయన కూడా అవమానపరుస్తూ గొర్రెలు అంటాం చాలా చాలా బాధాకరం. మనసు మార్చుకోండి, మారు మనసు పొందండి. ప్రసన్న బాబు గారు, మారు మనసు పొందండి, దేవుడిని అడగండి. ఇట్లాంటి కామెంట్లు చేయొద్దు. వీలైతే మీరు కూడా పోరాడండి, వాళ్ళకు సహకారిగా ఉండండి. అంతే తప్ప నిరాశపరిచే మాటలు దయచేసి మీరు పలకొద్దని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఒక క్రీస్తు దాసునిగా హెచ్చరిస్తా ఉన్నాను అనమాట.